Hi guys, welcome to back our channel gang of Godavari. మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళందరూ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ నోటిఫికేషన్ వచ్చి ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో ఏంటంటే మనం బివి రమణ చారిటబుల్ ట్రస్ట్ నడుపుతున్న బివి రమణ సార్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. బివి రమణ సార్ గారు వచ్చేసి ఫైర్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా చేస్తారు. ఈయన కానిస్టేబుల్గా చేస్తూనే ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ సేవా కార్యక్రమంలో ఈ ఈ కార్యక్రమం అనేది అన్నదానం అయితే చేస్తున్నారు రోడ్డు పక్కన ఉన్న పీపుల్స్కి. అయితే మనం ఆ వీడియో దగ్గరికి అయితే వెళ్దాం. ఈ వీడియో అనేది వినాయక చవితికి ముందే షూట్ చేసాం. కాకపోతే వినాయక చవితి హడావిడిలో పడి మనకి ఈ వీడియో అనేది అప్లోడ్ చేయడం అయితే లేట్ అయింది. ఓకే గైస్, పదండి వీడియోలోకి వెళ్దాం.
బివి రమణ చారిటబుల్ ట్రస్ట్ ఇవి మన పాలకొల్లులో ఉన్న చాలా మందికి తెలిసే ఉంటుంది. బివి రమణ సార్ గారు ఫైర్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా చేస్తానే సార్ ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ సేవా కార్యక్రమాల్లో ఒకటి ఈ ఫుడ్ డొనేషన్ వీడియో. మీరు చూసినట్టయితే సార్ గారు ఇప్పుడు ప్రస్తుతం నడుపుతున్న సేవా కార్యక్రమాలు ఏంటంటే కైలాస రథం. సార్ గారు సొంత ఖర్చుతో కైలాస రథాన్ని ఏర్పాటు చేశారు. అలాగే freezer box, electric oxygen machine, general oxygen machine, హాస్పిటల్కి వెళ్ళటానికి అత్యవసర వెహికల్, అంబులెన్స్, బ్లడ్ డొనేషన్, అనాథ సేవలకు దాన దాన సంస్కారాలు. మళ్ళీ అతి త్వరలో ప్రారంభమయ్యే సేవలు ఉభయ గోదావరి జిల్లాల్లోనే అతిపెద్ద వృద్ధాశ్రమం, ప్రతిరోజు రెండు వందల మంది పేదలకు నిత్యాన్నదానం, ఉచిత కూలింగ్ మినరల్ వాటర్. మీరు సార్ సార్ మాటల్లోనే వినండి సార్ గారు చెప్పేవి.
హరే కృష్ణ, అందరికీ నమస్కారం. నా పేరు బివి రమణ. మాది పెనుగొండ మండలం, ములపర్రు గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లా. నేను ప్రస్తుతం పాలకొల్లు ఫైర్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్ కింద పనిచేస్తున్నాను. ఈరోజు వర్షాలు చూస్తే చాలా వర్షాలు అత్యధికంగా వర్షాలు పడుతున్నాయి. ఇంట్లోంచి బయటకు వెళ్ళలేకుండా ఉన్నది. కావున ఈరోజు నేను పాలకొల్లు రో ఫుట్పాత్ మీద ఉండే వాళ్ళందరికీ కూడా వంద మందికి నేను భోజనాలు ఏర్పాటు చేయటం జరిగింది. ఇదే విధంగా మన శీతాకాలంలో కూడా నేను వీళ్ళందరికీ కూడా రగ్గులు అవన్నీ ఇచ్చి భోజనాలు పెట్టాను. మా స్వగ్రామమైన ములపర్రులో కూడా నేను అనేక సేవా కార్యక్రమాలు చేస్తాను. రీసెంట్గా మెడికల్ క్యాంపులు పెట్టడం జరిగింది. నాలుగు వందల మందికి మెడికల్ క్యాంపు పెట్టాను నేను. అదేవిధంగా మరి నాకు ఎనిమిది నా సొంత ఖర్చులతో ఎనిమిది లక్షల రూపాయలతో నేను కైలాస రథాన్ని, ఫ్రీజర్ బాక్స్ని, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ని, ఎవరైనా హాస్పిటల్కి అత్యవసరాలకు హాస్పిటల్కి వెళ్తే ఒక టూ వీలర్ బైక్ని కూడా నేను ములపర్రులో అందుబాటులో ఉంచాను. అతి త్వరలో కూడా నేను వంద మందికి లేని వాళ్ళకి ఎవరైతే పేరెంట్స్ పిల్లలు వదిలేస్తారో వాళ్ళందరినీ కూడా వంద మందికి నేను అనాథ శరణాన్ని నేను ఏర్పాటు చేయాలని నిశ్చయంతో ఉన్నాను. దానికోసం నేను పూర్తిగా నా ప్రయత్నం చేస్తున్నాను. నా నేను ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీని అయినా సరే కనుక నా వంతు స్థాయి మనం ఈరోజు ఎంత సంపాదించామన్నది కాదు, ఉన్న దాంట్లో కనీసం మనం రియల్ లైఫ్లో సంవత్సరంలో కనీసం ఒక్క పూట అయినా సరే ఇలా పేదవాళ్ళకి భోజనం పెడితే ఆ తృప్తి వేరే రకంగా ఉంటుంది.
ఆ, ప్రతి ఒక్కరూ కూడా మన సేవా దృక్పథం అన్నది ఉండాలి. ఎందుకంటే మనం సంపాదించిన దాంట్లో కనీసం ఒక్క రూపాయి అయినా సరే ఈ ప్రజలందరికీ కూడా పెడితే అది ఒక దేవుడు మనల్ని ఆ, ఆశీస్సులు ఉంటాయి. ప్ర- మన భ- ప్రతి భగవంతుడు మనకు చెప్పాడు, మానవ సేవయే మాధవ సేవ అన్నాడు. అందువల్ల కూడా అందరూ కూడా ఆ, సేవా దృక్పథం ఇలా లేని వాళ్ళందరికీ ఒక్కో రోజు మనం పెట్టినా కానీ వాళ్ళ ఆకలి అన్నది తీరుతుంది. నేను ప్ర- భవిష్యత్తులో కూడా ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టి ఒక వంద మంది ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టి వాళ్ళందరికీ కూడా నేను హక్కును చేర్చుకోవాలని నాకు ఉంది. ఆ భగవంతుడి ఆశీస్సులతో నేను ముందుకెళ్తానని అనుకుంటున్నాను. హరే కృష్ణ, అందరికీ నమస్కారం.